Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలకలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి, రాత్రంతా కూడా సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అయ్యా, ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందరిని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించండి తండ్రి. ఈ రోజంతట్లో నాయన మాకు పని పట్ల తోడుగా ఉండండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలైనా ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఏ విషయమే మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డల యొక్క మొర ఆలకించండి, సహాయం ఇవ్వండి తండ్రి. బిడ్డలని గొప్ప మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ఈ దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నా. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి మేలుతో నింపండి నాయన తండ్రి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. బిడ్డలు ఎంతమంది నాయన ప్రార్థన సభలో పాల్గొంటున్న బిడ్డలు నాయన రక్షణ అనుభవం లేకుండా ఉన్నారు, బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన తండ్రి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు నాయన, మీరు అక్కడ సిద్ధపాటు దయచేయండి. దయచేస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరు మీ కృపతో నింపండి, సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి, బిడ్డలు బలపరచండి తండ్రి, మీ కృపతో నింపండి నాయన తండ్రి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయగిరినిచ్చారు, మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది బిడ్డలనైనా తండ్రి అయ్యా నాయన తండ్రి వారి యొక్క వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకి ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరూ నిరీక్షించే ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన.
ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. అయ్యా, ఈరోజు అంతట్లో నాయన తండ్రి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ సన్నిధి కాపుదల భద్రత మాకు దయచేయండి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట వీళ్ళు బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.